నియమించిన తర్వాత బాధ్యతలు తీసుకునే సందర్భంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ సీనన్న గారు, అదేవిధంగా మా జిల్లాకు సంబంధించిన యూదా అకాడమీ చైర్మన్ తాయర్బిన్ అమ్దార్ గారు, అదేవిధంగా కాసుల బాలరాజు గారు ఆగ్రో చైర్మన్, ఆర్మూర్ నియోజకవర్గ బాధ్యులు సోదరుడు వినయ్ రెడ్డి, అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గ బాధ్యులు Sunil Reddy, mining department chairman Anil, వీరంతా కూడా వచ్చి ఇక్కడికి వచ్చినందుకు ముందుగా వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ పదవి రావడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా జిల్లా నాయకత్వాన్ని అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన ఈ బాధ్యతను పూర్తిగా పనిచేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు మా నాయకులకు కూడా పేరు తెచ్చే విధంగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 37 కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం కావడం, దానికి సంబంధించి ప్రధానంగా సహకార రంగంలో ఫెడరేషన్ చైర్మన్గా కాబడినటువంటి మిత్రుడు మోహన్ రెడ్డి గారి పదవి బాధ్యత స్వీకార సందర్భంగా వారిని కలిసి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారిని కలిసి వారి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
సాక్షి తీసుకో పంపిస్తలే. ఉంటే మీరు సెట్ చేస్తారా?
అదేవిధంగా 37 కార్పొరేషన్ చైర్మన్గా ముందు అక్కడ చైర్మన్గా కాయర్బీన్ గారు ఇక్కడ ఉన్నారు, కాసుల బాలరాజు గారు, ఇంకా చాలామంది మిత్రులు పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా వారి శుభాకాంక్షలు చెబుతూ,
కొందరు సాక్షి చూపిస్తారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతున్న తరుణంలో ఒకవైపు మంత్రివర్గ విస్తరణ తదుపరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు కార్పొరేషన్లను అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంతో పాటు కార్పొరేషన్ ద్వారా ఆయా రంగాల్లో ఉన్నటువంటి ద్వారా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని గతంలో కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతతో పనిచేస్తూ కష్టపడి పనిచేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కీలక పాత్ర పోషించిన వారందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కమిటీ నాయకత్వం, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నాయకత్వం గుర్తించి వారికి బాధ్యతను ఇవ్వడం జరిగింది. దీనివల్ల వీరు ఈరోజు పదవి బాధ్యత స్వీకరించి ఒకరు సహకార రంగంలో, ఒకరు వ్యవసాయ శాఖలో, BC corporation, SC corporation, ST corporation, minority corporation, ఈ విధంగా పలు కార్పొరేషన్లో నియామకమైనటువంటి వీరి ద్వారా ఆయా కార్పొరేషన్ బలోపేతం అవుతూ ఆయా కార్పొరేషన్ ద్వారా ప్రజలకు సేవలు అందించేటువంటి మార్గం సుముఖం అవుతుందని చెప్పినటువంటి భావంతో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే ఈరోజు వారు పదవి బాధ్యత స్వీకరించిన సందర్భంగా వారు శుభాకాంక్షలు చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 37 కార్పొరేషన్లకు చైర్మన్ నియామకం వారందరూ కూడా.
Start sir.
Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళని గుర్తిస్తూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, పెద్దలు రాహుల్ గాంధీ గారు కానీ వారి ఆదేశాల మేరకు
సాక్షి ऊपर प्रशांत.
సీనియర్స్ అందరికీ కొందరు టికెట్ ఆశించిన రాని పరిస్థితిలో అన్ని విధాలుగా చూసి
99 ఫోటో
చైర్మన్లు డిక్లేర్ చేసడం జరిగింది.
మొత్తం అదే వస్తుంది.
మరి నిజామాబాద్ డిస్టిక్ కూడా మానాల మోహన్ రెడ్డి గారు డిస్టిక్ ప్రెసిడెంట్గా నిలయోగి సేవలు చేస్తూ గతంలో కూడా కోఆపరేటివ్ సొసైటీస్ ఏదైతున్నాయో దాంట్లో కూడా చైర్మన్గా ఉండి డైరెక్టర్గా వండుకుంటూ ఆ చేసిన సేవలను
గిరి సైలెన్స్.
ముఖ్యమంత్రి గుర్తించి ఎవరికి ఏది చైర్మన్ ఇస్తే ప్రజలకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వారి వీరికి అనుభవం కోఆపరేటివ్ వ్యవస్థలో ఉంది కాబట్టి కోఆపరేటివ్ వ్యవస్థ చైర్మన్గా నియమించినందుకు నిజామాబాద్ ప్రజల తరఫున, కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.